అన్న నమస్తే, జై భీమ్. నేను మీ వీరపాపన్న. మాదిగోని, మాదిగోని, మాదిగోనిరా, నేను మాయ మరమ మెరగనోని మాదిగోనిరా. మాదిగోని, మాదిగోని, మాదిగోనిరా, నేను మాయ మరమ మెరగనోని మాదిగోనిరా. మందిల ముందుండటోని మాదిగోనిరా, నేను మందిల ముందుండటోని మాదిగోనిరా. సావుకైన పెళ్లికైన మాదిగోనిరా, నేను గుంపుల ముందుండేటోని మాదిగోనిరా. సావుకైన పెళ్లికైన మాదిగోనిరా, నేను గుంపుల ముందుండేటోని మాదిగోనిరా. ఊళ్ళె గొడవ జరిగనంటే మాదిగోనిరా, అరే ఊళ్ళె గొడవ జరిగనంటే మాదిగోనిరా. నా గుడిసెకున్న గుదుప తీసి మాదిగోనిరా, ఆ గుంపుల ముందుండేటోని మాదిగోనిరా. గుడిసెకున్న గుదుప తీసి మాదిగోనిరా, ఆ గుంపుల ముందుండేటోని మాదిగోనిరా. ఆకలని వస్తే మాదిగోనిరా, ఆకలని వస్తే మాదిగోనిరా, నా కుండలున్న మెతుకు తీసి మాదిగోనిరా, ఉన్నదంతా పెట్టటోని మాదిగోనిరా. నా కుండలున్న మెతుకు తీసి మాదిగోనిరా, అరే ఉన్నదంతా పెట్టటోని మాదిగోనిరా. కర్ణగుణ ఉన్నవాణ్ణి మాదిగోనిరా, కడుపుల విషము లేని మాదిగోనిరా. కర్ణగుణమున్నవాణ్ణి మాదిగోనిరా, కడుపుల విషము లేని మాదిగోనిరా. అరే మాదిగోని, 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 మాదిగోనిరా, నేను మాయ మరమ మెరగనోని మాదిగోనిరా. అన్నా జై భీమ్. రేపు ఫిబ్రవరి 7వ తారీఖున మన అన్న మందకృష్ణన్న తలపెట్టిన లక్ష డప్పులు వెయ్యి గొంతుల ప్రోగ్రాంకు ప్రతి ఒక్కరు కదిలి రావాల్సిందిగా విజ్ఞప్తి. జై భీమ్. నేను మీ వీరపాపన్న, పూలే అంబేద్కర్ ఆశయ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు. జై భీమ్.